Thank you, thank you for your suggestions. ఇక ప్రారంభం చేద్దాం. Thank you. మరొకసారి మీ అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాలు, వందనాలు. ప్రియులరా, మన సహోదరులరా, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి విషయాలన్నీ మీరు ఎరుగుదురు కదా. గత కొన్ని సంవత్సరాలుగా మతోన్మాదులు బైబిల్ను టార్గెట్ చేసి, క్రైస్తవులను టార్గెట్ చేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. బాగా టూ మచ్గా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. టూ మచ్గా, వెరీ టూ మచ్గా బైబిల్ గురించి, దేవుని గురించి వారు మాట్లాడుతున్న ప్రతి మాటకి నాకు తెలిసి ఉప్పు కారం తినటువంటి ఎవరికైనా రోషం వస్తుందండి, మ్యాక్సిమం రోషం వస్తుంది. అయితే మీరు చూసారో లేదో గమనించారంటే కొన్ని నీతుల గురించి చెప్తాను. ఒక శత్రువు దేని నేను ఏటాడాలంటే ఏటాడేదానికి ఏది ఇష్టమో ఆ ఎరనేయాలి, ఆ ఎరనేయాలి ముందు. ఆ ఏటాడడానికి ముందుగా దానికి ఇష్టమైన ఎరనేసి ఆ జంతువుని కానీ ఆ పక్షిని కానీ దానికి ట్రాప్ చేస్తాడు. ట్రాప్, ఉచ్చు, ఉరి. ఆ ఉచ్చులోనికి రావాలంటే దానికి ఇష్టమైనది ఉంటే వస్తుంది అనమాట. ఇక వచ్చిన తర్వాత దాని ట్రాప్లో అది చిక్కుపడుతుంది, వేటగాడికి బలవుతుంది. ఇది మనకు తెలిసిన విషయాలే. ఇక మతోన్మాదులు దీని వెనక ప్రాముఖ్యంగా ఏంటంటే రాజకీయం ఉంది. మతానికి రాజకీయం ఎప్పుడు తోడు కాకూడదు. మతానికి రాజకీయం ఎప్పుడు తోడవుతుందో అది చాలా క్రూరమైనది, గుర్తుపెట్టుకోండి మీరు. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోండి. మతం యాడ్ అయింది అనుకోండి, ఆ ట్రాప్ దానిలో నుంచి ఎవడు బయటికి రాలేడు. చాలా డేంజర్ అనమాట అది. ఆ ట్రాప్లో నుంచి బయటికి పడడం చాలా కష్టం, చాలా నష్టాలు కూడా జరుగుతాయి, చాలా నష్టం జరుగుతాయి. ఇప్పుడు మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే రెచ్చగొడుతున్నారు. ముందు బైబిల్ని, దేవుణ్ణి బాగా క్రిటిసైజ్ చేస్తారు. వాళ్ళ ఎంత అవకాశం ఉంటే అంత స్థాయిలో మాట్లాడతారు, ఎంత స్థాయిలో మాట్లాడాలో అంత మాట్లాడతారు. తర్వాత ఏం చేస్తారంటే, ఇదిగో మన హిందూ దేవులను, మన మతాన్ని, మన దేశాన్ని క్రిటిసైజ్ చేశారు వీళ్ళని, మరలా ప్లేట్ అంతా ఇప్పుడు మళ్ళా పిక్చర్ అంతా మన వైపు తిప్పుతారు అనమాట, ఎవరు మాట్లాడారో వాళ్ళ మీద. సో ఈ విషయంలో సక్సెస్ అవుతున్నారు, సక్సెస్ బాగా అయ్యారు, అవుతారు, ఇంకా అవుతారు, దీంట్లో ఏం డౌట్ లేదు, వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ టార్గెటే పొలిటికల్గా వాళ్ళు గ్రో కావాలి, ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, మతాన్ని రక్షించడానికి వాళ్ళు పని చేస్తున్నారు, ధర్మరక్షకులు అని పేరు పెట్టుకున్నారు. వారి మాటలకు రెచ్చిపోయి ఈ రోజున డిబేట్స్ అని టీవీలలో, యూట్యూబ్లలో ఇంటర్వ్యూలలో పాలు పొంది వీళ్ళు కూడా తెగరెచ్చిపోతున్నారు. తొడలు కొట్టడం, మీసాలు కొట్టడం. సరే, ఆన్సర్ ఇవ్వడం కొన్నిసార్లు సబబేమో కానీ రెచ్చిపోవడం కరెక్ట్ కాదు. రెచ్చిపోకూడదు. రెచ్చిపోయినారా ఓడిపోయేది క్రైస్తవులే, గుర్తుపెట్టుకోండి. మీరు క్రైస్తవులు ఎంత రెచ్చిపోతే క్వశ్చన్ చేసేటోడికి అంత లాభం, వాడు రెచ్చగొట్టేటోడికి అంత లాభం అన్నమాట. వాడి టార్గెట్ ఏంటో తెలుసా? నువ్వు రెచ్చిపోవాలి, నువ్వు రెచ్చిపోవాలి, రెచ్చిపోయిన నీతో నేను ఫుట్బాల్ ఆడాలి. ఇప్పుడు వాళ్ళ ప్లేయింగ్ ఆ గేమ్ ఆడుతున్నారు. ఇక ఈ విషయాన్ని మనం ఎలా అరికట్టాలి? ఇప్పుడు దీన్ని అరికట్టడంలో అరికట్టే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ డిబేట్స్ను ఆపేసేయాలి ముందు. ఫస్ట్ థింగ్ ఏంటంటే డిబేట్స్ను ఎవరు చేయాలనుకుంటున్నా వాళ్ళని నియంత్రించాలి. దీనికి నియంత్రణకి ఇప్పటికే హైదరాబాదును, తెలంగాణ రాష్ట్రం హైదరాబాదును కేంద్రంగా చేసుకున్న మతోన్మాదులందరికీ సెక్కు పెట్టడానికి, ఉక్కు పాదం మోపడానికి క్రైస్తవ మత పెద్దలు అండ్ ఆల్సో కొన్ని భావజాలం అంటే సెక్యులర్ భావజాలం కలిగినటువంటి మతాలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచించి దీని మీద ఒక కార్యాచరణ రూపొందించి త్వరలోనే ఉన్నతమైన అధికారులతోటి నాయకులను కలవబోతున్నారు. ఎస్పెషల్గా తెలంగాణ సీఎం గారిని కలవబోతున్నారు. ఇక ఎవరిని ఉపేక్షించేది లేదు. మన దేశము మత సంబంధమైనది కాదు, ఇది సెక్యులర్ దేశం. దీంట్లో ఈ మత కలహాలు ఎలా పెరుగుతున్నాయి, మత కక్షలు ఎలా పెరుగుతున్నాయి. ఇంట్లో అమ్మకు అన్నం పెట్టాడు, నాన్నను సరిగా చూసుకోడు, కానీ వాడి మతాన్ని వాడిని దేవుణ్ణి అంటే మాత్రం ఊగిపోతాడు. ఇప్పుడు మన దేశంలో అదే జరుగుతుంది. ఆ ఇత్తనాలు ఇత్తారు. ఆ ఇత్తనాలు ఎంతగా ప్రభావం చూపుతున్నదంటే ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. వీధుల్లోనికి సంచులు తలిగించుకొని, పిలకలు తలిగించుకొని, ఎవడు పిలకలు పెట్టుకొని ఎవడికి వాడు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చగొడుతున్నారండి. నేనేంటంటే రెచ్చగొడితే వస్తారు బయటికి, వచ్చిన తర్వాత వీళ్ళతో ఫుట్బాల్ ఆడదాం. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి సంఖ్యాపరంగా చూస్తే హిందువులే సంఖ్యాపరంగా ఎక్కువగా ఉన్నారు. అయితే సంఖ్యాపరంగా హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మేము హిందువులమే అనే సంగతి వాళ్ళకి తెలియదు. ఇంకా భారతీయులు అనే సంగతే తెలుసు, హిందువులు అనే సంగతిని వీళ్ళు పోయి రెచ్చగొట్టి గుర్తు చేస్తున్నారు వాళ్ళకి. ఆ పరంగా వీళ్ళు హిందువులను మేలుకొలుపుతున్నాం అన్నటువంటి ఉద్దేశంతో రెచ్చగొట్టి మన వైపే చక్రం తిప్పుతున్నారు. ప్లేట్ పిరామాయించి ఇక అడిదిప్పి ఇడిదిప్పి ఏం చేస్తున్నారంటే ఇదిగో మన హిందూ దేవి దేవతలను తిడుతున్నారు. ఈ రోజున ఊగిపోతూ మనోళ్ళు కూడా కాస్త జ్ఞానం లేనటువంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్ లెవెల్లో నేను చెప్తున్నాను. గ్రౌండ్ లెవెల్ అంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి రిపోర్టు నేను మీకు అందిస్తున్నాను అపోస్తలిక్ వాయిస్ ద్వారా. గ్రామాలలో పరిస్థితి గత 10 సంవత్సరాల క్రితం ఉన్నట్టుగా లేదు.
ఇప్పుడు పాస్టర్లని, చర్చీలను, విశ్వాసులను ఎంత సులకనగా చూస్తున్నారంటే ఇగో ఈ మతోన్మాదుల వల్ల, ఈ డిబేట్స్ వల్ల, ఈ డిబేట్స్లలో మాట్లాడే ఈ రెచ్చగొట్టే మాటల వలన చాలా సీప్గా చూస్తున్నారు. చాలా సీప్ అండి, ఎంత డెడ్ సీప్గా. చర్చీలకు వెళ్ళేటోళ్ళు అంటే ఒక బూతుగాళ్ళు, వాళ్ళు నమ్ముతున్న బైబిల్ ఒక బూతు, వాళ్ళ దేవుడు ఒక బూతు అన్నట్టుగా క్రియేట్ చేసి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పాస్టర్స్, విశ్వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి అడ్డుకట్టేయాలి. దీనికి అడ్డుకట్టేయాలంటే ముందు ఏంటంటే ఈ డిబేట్స్ చేసేటోళ్ళని నియంత్రించాలి. ఈ డిబేట్స్ నియంత్రించకపోతే మరొక 5-10 సంవత్సరాలలో చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతామండి. చాలా డేంజర్ జోన్లోకి వెళ్తాం. ఎంత డేంజర్ అంటే ఇక పబ్లిక్లో నేను పాస్టర్ని, మేము విశ్వాసులం, మేము దేవుని బిడ్డలం, ఇది మా చర్చ్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడేలా మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్నారు మన ఎస్పెషల్గా తెలుగు రెండు రాష్ట్రాలు. ఇప్పుడు మతోన్మాదులకు వాళ్ళ టార్గెట్ రీచ్ అవుతున్నారు. పొలిటికల్ ఎజెండా వాళ్ళది. వాళ్ళు ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఏం చేస్తారంటే దేశానికి మేమే దిక్కు, మేమే ధర్మరక్షకులం అని చెప్పేసి మాట్లాడడం వాళ్ళ టార్గెట్. ఇప్పుడు ఈ మతోన్మాదుల ఉచ్చులో ట్రాప్లోనికి వస్తున్నటువంటి మన క్రిస్టియన్స్ ఉన్నారు కొంతమంది. చర్చీలు ఉండవు వీళ్ళకి, సంఘాలు ఉండవు. సో సంఘాలు లేనంత మాత్రం సిపిఎం కాదు, కానీ వీళ్ళు బాధ్యతలు లేని వాళ్ళు మేబీ. అంటే పగడాల ప్రవీణ్ లాంటి వారి గురించి నేను మాట్లాడతలేదు, ఆయన భావజాలం వేరే. కొంతమంది పని కట్టుకొని యూట్యూబ్లలో లైవ్లు చేసుకుంటూ సోషల్ మీడియాలో ఎంతసేపు మేమే కింగ్ మేకర్స్ అని స్వయం చేసుకుంటుండే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మతోన్మాదులు వేసే ట్రాప్లోనికి వచ్చి వీళ్ళు కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. దీనివల్ల నష్టపోతుంది ఎవరంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ పాస్టర్స్. అయితే ఇప్పుడు ఈ మతోన్మాదులకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఒక మత సంబంధమైన పార్టీ ఉంది. వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే, కష్టం వస్తే అడ్డుకోవడానికి, ఆదుకోవడానికి ఆ పార్టీ వాళ్ళకి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంది. మరి ఈ రెచ్చిపోతూ, తడలు కొడుతూ, మీసాలు తిప్పుతూ, కక్కులు కొక్కుతూ మాట్లాడుతున్నటువంటి వీళ్ళకి ఎవరున్నారు సార్ అడ్డ సపోర్ట్? ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. గింజుకొని గింజుకొని ఇప్పుడు కొంతమంది ఏమంటే నెక్స్ట్ నేనే టార్గెట్, నన్నే లేపేస్తారట, నన్నే చేస్తారట. ఏంటిది అసలు? ఏంటిది? ఒక జ్ఞానం లేకుండా చేసే పనులు ఇవన్నీ, జ్ఞానం లేకుండా నడుచుకునే విధానాలు ఇవి. వాళ్ళు రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టేది ఏంటంటే వాళ్ళ లాభం కొరకు, వాళ్ళ లబ్ధి కొరకు. నువ్వు రెచ్చిపోతున్నావు ఎవరి కోసం? దేవుని కోసమా, కమ్యూనిటీ కొరకా, దేని కొరకు? ఇప్పుడు దీనివల్ల నువ్వేమైనా సాధించింది ఉందా? ఏముండదు, జీరో. అందుకనే దీని మీద ఒక సంచలనమైనటువంటి నిర్ణయం మత పెద్దలు క్రిస్టియన్ లీడర్స్ తెలంగాణలో ఉన్నటువంటి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో ఉన్నటువంటి క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని త్వరలోనే ఒక సంచలనమైన నిర్ణయం చేయబోతున్నారు. ఉన్నతాధికారులతోటి, నాయకులతోటి, సీఎం ఎస్పెషల్గా సీఎం గారితో. ఇక తెలంగాణ రాష్ట్రంలో డిబేట్స్ చేసే యూట్యూబ్ ఛానళ్ళు, డిబేట్స్ చేసేటువంటి ఆయా సంస్థల వక్తలు, వీళ్ళందరినీ అరికట్టడానికి ఇక సిద్ధమైపోయింది. ర్యాపిడ్ యాక్షన్ మొత్తం కూడా సిద్ధమైపోతుంది. దీని లక్ష్యం ఏంటంటే సమాజ క్షేమం, సమాజంలో శాంతి భద్రతలు దెబ్బతినకుండా ప్రశాంతంగా సెక్యులరిజం భారతదేశంలో వర్ధిల్లాలంటే, సెక్యులరిజము క్రమంగా ఉండాలంటే ఇక ఈ మతపరమైన రెచ్చగొట్టే డిబేట్స్ ఆయా టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు చేసేవన్నీ నియంత్రణ చేయాలి. దీనిపైన ఒక నియంత్రణ కమిటీని ఎప్పటికప్పుడు ప్రభుత్వమే ఒక కమిటీని వేసి వాటిని పర్యవేక్షిస్తూ వాటిని ఎవరైతే నిర్వహిస్తున్నారో వారికి కౌన్సిలింగ్ ఇస్తారు. ముందు ఫస్ట్ థింగ్ కౌన్సిలింగ్ ఇస్తారు. వినకపోతే పీడీ యాక్ట్ ఓపెన్ చేస్తారు. ఇది ముస్లిం వక్తలా, హిందూ వక్తలా, ఇంకా ఎవరు ఏ వక్తలు అనేది కాదు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే మత సెన్సిటివ్ విషయాలు ఇవి. రిలీజన్ అంటేనే సెన్సిటివ్ అండి. ఇది వెరీ సెన్సిటివ్ విషయాలను రెచ్చగొట్టి ఈ రోజున సమాజంలో క్రైస్తవుల పర్సెంట్ ఎంత, అసలు పర్సెంట్ ఎంత చూస్తే 1% కూడా లేనటువంటి నువ్వు ఇప్పుడు వాడి టార్గెట్ మొత్తం, వాడి టార్గెట్ 80% ఉన్నటువంటి మమ్మల్ని గెలుక్కుంటావు అనే కాడికి వచ్చాడు. అప్పుడు నువ్వు ఎక్కడుంటావు, నేను ఎక్కడుంటా? సానుభూతిని క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు బలం రాజకీయంగా అధికం ఉంది ఎవరికి. ఇప్పుడు మనం గొంతు చిచ్చుకొని మాట్లాడినా, తొడలు కొట్టుకొని మీసాలు తిప్పి మాట్లాడినా బలం లేని బలహీన జీవులు ఎవరంటే క్రిస్టియన్సే. నువ్వు ఎంత జెండాలు పట్టుకొని, ఎంత ప్లాకార్డ్స్ పెట్టుకొని, ఫ్లెక్సీలు పెట్టి తిరిగినా నీకు నాకు అంత పెద్ద రెస్పెక్ట్ ఏం లేదు. దీని మీద నియంత్రణ చేయాలా. ఒకనాడు సీఎం తెలంగాణ సీఎం గారు కేసీఆర్ గారు మతపరమైనటువంటి సెన్సిటివ్ విషయాలని రెచ్చగొడుతున్నాడని కత్తి మహేష్ గారు లాంటి వాడిని, పరిపూర్ణానంద స్వామి లాంటి వాళ్ళని తెలంగాణ రాష్ట్ర బహిష్కరణ చేసినాడు. ఒక రాజకీయ నాయకుడి మీద అయితే పీడీ యాక్ట్, అసలే పీడీ యాక్ట్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు ఒకప్పుడు లేస్తే దేవుళ్ళను, మతాలను, ప్రవక్తలను తిట్టినటువంటి ఒక ఎమ్మెల్యేనే అతని మీదనే పీడీ యాక్ట్ పెడితే ఈ రోజున నోరు మూసుకొని కూర్చున్నాడు. మీరు చూడండి, మన రాజ్యాంగము భారతదేశంలో అమల్లో ఉన్నంత వరకే అందరికీ ప్రొటెక్షను. ఎప్పుడైతే పీడీ యాక్ట్ చేశారో అతడు సిటీ దాటాలంటే కమిషనర్ దగ్గర పోయి సంతకం పెట్టి రావాలి.
దేశం దాటిపోవడానికి లేదు ఇప్పుడు, ఎందుకంటే అతని మీద అంత నిఘా ఉంటుంది అనమాట. పీడీ యాక్ట్ కేసులు చాలా ప్రమాదకరమైనది. ఈ మతపరమైనటువంటి డిబేట్స్ చేసేటువంటి వాళ్ళని నియంత్రించాలంటే అన్ని మతాల పెద్దలు, ప్రత్యేకంగా క్రైస్తవ మతములో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, లీడర్స్ అందరూ కూడా ఈ కోణంలో పనిచేయబోతున్నారు. ఇదే జరగబోతుంది. క్రైస్తవ మత పెద్దలందరూ కూడా, లీడర్స్ అందరూ కూడా ఈ కోణంలో ఏం చేయొద్దు. ఎవడు బైబిల్ను తిట్టినా, దేవుని తిట్టినా, గీతను తిట్టినా, ఖురాను తిట్టినా వాని క్లిప్పింగ్స్ తీసుకోవాలి. వాడి పేరు, వాడి టైమింగ్ మొత్తం కూడా తీసుకెళ్లి ఉన్నతాధికారులకు, ఈ పర్యవేక్షణ టీంకి ఇచ్చేయాలి. వాళ్ళ మీద నిఘా పెట్టేసి వాళ్ళ మీద ఒక ఫైల్ చేయాలి, పీడీ యాక్ట్ కేసు ఫైల్ చేయాలి, వాళ్ళ మీద ఒక ఫిర్యాదు చేయాలి. ఇలా చేస్తే రాసి పెట్టుకోండి, 10 సంవత్సరాలు, 10 అంటున్నాను, 1 or 2 ఇయర్స్లో మతోన్మాదులు ఛానల్స్ బంద్ చేసుకొని ఇంట్లో కూర్చోవడం ఖాయం. ఇదే జరగాలి, ఇదే జరగబోతుంది. తెలంగాణలోనే ప్రథమమైన మెట్టేయబోతున్నారు, అడుగేయబోతున్నారు. నాయకులందరితో టచ్లో ఉన్నాం, సేవకులందరూ కూడా ఈ విషయం మీద మేము డిస్కషన్ చేస్తున్నాం. ఇదే త్వరలోనే జరగబోతుంది. పెద్దలందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఇది it is the right decision. ఇది దీని మీదనే మనం ముందుకెళ్ళాలి. మతోన్మాదానికి బుద్ధి చెప్పాలి. మా క్రైస్తవులు ఎవరు అతీతులేం కాదు. ఎవడైనా సరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇతర మత గ్రంథాలను, ఇతర దేవతలను, దేవీ దేవతలను తిట్టినట్టుగా కనిపిస్తే వాళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ చేయండి అని మేము ఫిర్యాదు చేయబోతున్నాం. అందరం ఇదే చేయబోతున్నాం, అందరం కలిసి చేయబోతున్నాం దీని మీద. మతోన్మాదులే కాదు ప్రమాదకరం, మతోన్మాదుల ట్రాప్లో పడి రెచ్చిపోయి యూట్యూబ్లో మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉన్నారండి మతోన్మాదులతో కొంతమంది ఈనాటి క్రైస్తవులు. పొద్దు డబ్బులేనండి వాళ్ళ సంఘం కాదు, పరిచర్య కాదు, డబ్బులే. యూట్యూబ్లో మానిటైజేషన్ అయితే సరిపోతుంది. వాళ్ళకి డబ్బుల కోసం ఎంతగా దిగజారి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. వీళ్ళన్నిటికీ అరికట్టాలి, వీటన్నిటిని అరికట్టాలి. ఏదైనా మతపరమైన చర్చలు జరగాలన్నప్పుడు అన్ని మతాల పెద్దల సమక్షంలో ఒక పీస్ఫుల్ వాతావరణంలో జరిగేటట్టు విధంగా ప్రభుత్వాలకు ప్రతినిధులుగా క్రైస్తవ నాయకులు పనిచేయబోతున్నారు. ఇంతవరకు ఒక ఎత్తు, ఎప్పటి నుంచో జరగబోతుంది ఒక ఎత్తు. సంచలనమైన మార్పులు జరగబోతున్నాయి. మతోన్మాదులకు ఇది ఒక పెను, ఒక ఏమంటారు అది, ఒక గొడ్డలి పెట్టు లాంటిది ఇది. దయతో క్రైస్తవులైనటువంటి వారు విజ్ఞతతో ఆలోచించాలి. ప్రత్యేకంగా ఈ మీడియా పిచ్చి, ఈ సెలబ్రిటీ పిచ్చి ఉండి వీడియోలలో వచ్చి మురుగుతున్నారు చూసినారు. చిన్న ఇష్యూని తీసుకొని పెద్ద ఇష్యూలు చేస్తారు. వీళ్ళకేం కాదు సార్, వీళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని మేము గ్రౌండ్ లెవెల్లో చూస్తుంటాం కాబట్టి మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వీళ్ళకేముంది సార్? ఏదో మణిపూర్ లాంటి విషయాలు అది ఇది చూపించుకొని బాగానే పిల్లం పిల్లలు బాగానే బతుకుతారు, కోట్ల రూపాయలు వెనకేసుకొని పెద్ద పెద్ద బిల్డింగులు పట్టుకొని అటాగా బతుకుతారు వీళ్ళు. గ్రామీణ స్థాయిలోకి వచ్చేసరికి పాస్టర్లను కొడుతున్నారు, బొట్లు పెడుతున్నారు, బైబిల్ చించుతున్నారు, కేసులు పెడుతున్నారు. వీళ్ళకి ఈ రోజున తినటానికి తిండి కూడా లేని పరిస్థితి. సేవకులు ఇబ్బందులు పడేదే వీళ్ళు, హాయిగా బతుకుతుందేమో ఈ యూట్యూబ్ను, సోషల్ మీడియాను వాడుకుంటూ బతికేటోళ్ళు. దీని మీద ఖచ్చితంగా నియంత్రణ రాబోతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి సహోదరులారా, మీరు ప్రార్థించండి, దీనికి సానుకూలంగా స్పందించండి. ఏ మండలం చూసినా, ఏ నియోజకవర్గం, ఏ జిల్లా చూసినా మా ఫెలోషిప్ అండి, మాది ఫెలోషిప్ అండి, ఫెలోషిప్లు అండి, జిల్లా ఫెలోషిప్ అండి, నియోజకవర్గ ఫెలోషిప్లు అండి డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఒక్కడు కూడా ఈ దిశగా ప్రయత్నం చేయట్లేదు. ఎవరైనా మతోన్మాదులు మన గ్రంథం గురించి, మన దేవుని గురించి, మన విశ్వాసాల గురించి మాట్లాడుతుంటే రియాక్ట్ అయిపోయి ఫిర్యాదులు చేసినటువంటిది లేదు. ఏం చేయడానికయ్యా మరి ఫెలోషిప్లు? డబ్బులకు పంచుకోవడానికి, బట్టలు పంచుకోవడానికి, పేరు ప్రఖ్యాతులు చెప్పుకొని మా బావ, మా బామ్మర్ది, మా అల్లుడు, ఈయన పలానా నాయకుడు, పలానా లీడరు, ఎవడి సంస్థల చుట్టూ వాళ్ళు ఫెన్సింగ్లు వేసుకున్నారు. కానీ ఈ రోజున క్రైస్తవ సమస్యల మీద ఎవరు కూడా పోరాడడానికి సంసిద్ధంగా లేరు సార్. మొత్తం మేకలే. క్రైస్తవులు నాయకులని శలమని అవుతున్న వాళ్ళంతా మేకలు అంటూలండి. ఎంత కందితే అంత బర్రెక్క తినేటువంటి జాతి ఇది. పోరాడడం ప్రతిదాన్ని పొలిటికల్గా వాడుకుంటున్నారు. వాళ్ళ స్వార్థం కొరకు, వాళ్ళ ఎదుగుదల కొరకు, వాళ్ళ పేరు కొరకు, వారి ప్రఖ్యాతుల కొరకు వాడుకుంటున్నారు. కనీసం కమ్యూనిటీ కొరకు పనిచేసేటువంటి నాయకులు ఈ రోజున జీరో అండి, లేరు. దమ్ముంటే, మీకు చేతనైతే ఇప్పుడు రండి బయటికి, ఫైట్ చేద్దాం, క్రమంగా ఫైట్ చేద్దాం. మతపరమైనటువంటి ఈ ఈ ఈ చర్చలు, ఈ డిబేట్స్, ఈ యూట్యూబ్లో జరుగుతున్నటువంటి వీటిని కంట్రోల్ చేయకపోతే నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఇంకొక 10 సంవత్సరాల తర్వాత బైబిల్ పట్టుకొని కూడా నువ్వు తిరగలేవు. అంత ఇప్పటికే అంత వచ్చేసింది గ్రామీణ స్థాయిలో, ఇంకా ఇంకా రాబోతుంది అదే, ఇంకా ఇంకా అవే జరగబోతున్నాయి. ఇంకా భయంకరమైనటువంటి సంఘటనలు మనం చూడబోతున్నాం. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి మిత్రులారా. ఖచ్చితంగా మనం దీని మీద పోరాడాలి. ఇది లేకపోతే మన భవిష్యత్ తరాలు, మనం ఉన్నా పోయినా మన తర్వాత పిల్లలు చాలా ఇబ్బందులు పడతారు, మన సంఘాలు ఇబ్బందులు పడతాయి. ఇప్పుడే సమయం ఉండగానే, అనుకూలంగా ఉండగానే మనం అందరం కూడా మంచి నిర్ణయాలతో ముందుకెళ్ళాలి సార్. ప్రభు కొరకు పోరాడి, ప్రభు కొరకు జీవించి చనిపోయినటువంటి హతసాక్షుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ తరంలో మనం చేతనైనటువంటి మన సంఘానికి, మన సహవాసానికి, మన కమ్యూనిటీకి, మన సమాజానికి ఏదో ఒకటి చేయాలి సార్. మతోన్మాదుల యొక్క టార్గెట్ రాజకీయం. వాళ్ళు కరెక్ట్గా ట్రాప్ వేసి వాళ్ళ పార్టీలకు, వాళ్ళ రాజకీయ నాయకులకు లబ్ధి చేకూరుస్తున్నారు. వాళ్ళకి ఏదైనా అయితే వాళ్ళని కాపాడడానికి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని మనల్ని కాపాడడానికి ఎవరున్నారు సార్? దీని కోణంలో ఎందుకు ఆలోచించట్లా? ఎవడికి వాడే డబ్బా కొడుతున్నారు. ఓ మా పలానా ఆయన క్రైస్తవ లీడర్ అండి, ఓ మంచి పోరాటం చేస్తున్నాడండి, అమ్మో ఆయన పెద్ద అని ఎవడికి వాడు సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటున్నారు. కమ్యూనిటీ కొరకు పనిచేయంగా ఎక్కడైనా చూసినారా? కాకులు మొత్తుకుంటున్నట్టు మొత్తుకుంటున్నారు. కానీ గాయపడినటువంటి కుటుంబాలకు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యలకు పోయి పోరాటం చేసి మాట్లాడేటోడు, నిలబడేటోళ్ళు ఎవరు లేరు సార్. ఒట్టిదే ఈ మాట్లాడడానికి తప్ప ముందుకు వచ్చేటోళ్ళు లేరు. ఈ రోజున నోటికి వచ్చిన రెచ్చగొడితే వీళ్ళు పోయి దేవుళ్ళను, దేవీ దేవతలను తిడుతున్నారు. వాళ్ళ దేవీ దేవతలు పోయి జైలు కొడుతున్నారు, అదంటున్నారు, ఇదంటు. చివరికి బలి అవుతుంది ఎవరంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి సేవకులు, సంఘాలు, చిన్న చిన్న సంఘాలండి. రోజున ఈ దొంగల వల్ల మన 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 క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దొంగల వలన, అత్యుత్సాహం వల్ల కలిగి ఉన్నటువంటి వీళ్ళ వల్ల సంఘాలకి నూతన ఆత్మలు కూడా రావడం లేదు. ఎంతసేపు అంటే నిక్కర్లు వేసుకునే పిల్ల బచ్చా నాయలు కూడా ఈ రోజున బైబిల్ గురించి, దేవుని గురించి, క్రైస్తవుల గురించి నిన్ననో మొన్న చూసినాము, ఆ పళ్ళు దయ్యం రాక్షస జాతి పండ్లు వేసుకుని మాట్లాడుతున్నాను. ఆమె కూడా ఏ గొర్రెల్స్ గొర్రెల్స్ అంత సీపా. ఇంకా మాటలు లేవు, ఇక మాట్లాడాల్సింది ఏమి లేదు. క్లిప్పింగ్స్ తీసుకోవడం, ఎక్కడ ఏ టయానికి మాట్లాడినారో ఫిర్యాదు రాయడం, తీసుకుపోయి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం. ఫస్ట్ థింగ్ ఇది జరిగితే ఎవడు వినలేదనుకోండి, ఇక రానున్న రోజులలో ఈ తెలంగాణలో ప్రత్యేకంగా హైదరాబాదులో ఈ మతోన్మాదం బాగా అధికమైపోయింది, మతోన్మాదాలకు అడ్డ అయిపోయింది. ఇక్కడ క్రైస్తవ మత లీడర్స్ అందరూ కూడా, క్రిస్టియన్ లీడర్స్ దీనిపైన కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాం. క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా చాలా, ఎవరైతే వినరో, చెబితే వినలేదో వెలియేస్తారు, వెలియబడతారు. చూడు, రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను, వెలేస్తాము, వెలేస్తాము, డౌటే లేదు, వెలేస్తాం అంతే. నీ వలన సమాజం దెబ్బతింటుంది, నీ వలన చాలామంది సేవకులు ఇబ్బందులు పడుతున్నారు.
1-2 సార్లు చెప్పి చూసిన తర్వాత ఖచ్చితంగా మీ మీద, మీరేం అతీతులు కాదు, మీరు కూడా క్రైస్తవ మతంలో ఉంటూ చెబితే వినకపోతే మీరు కూడా మతోన్మాదులే అవుతారు. ప్రభు నేర్పినటువంటి ధర్మము ఇది కాదు. ప్రభు నేర్పిన ఒక సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక నియమం ఉంది. దానికి వ్యతిరేకంగా మీరు జీవిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఈ దిశగానే క్రిస్టియన్ లీడర్స్ తెలంగాణలో ఉన్నటువంటి, ఎస్పెషల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లీడర్స్ కూడా ఆలోచించండి, థింక్ అబౌట్ it. ఇది మతోన్మాదం పెరుగుతుంది. ఇంకొక 10 సంవత్సరాలలో బైబిల్ పట్టుకుని తిరగడం కూడా నేరంగా చేసి చాలా టూ మచ్గా సులకనగా చూస్తున్నారు మన కమ్యూనిటీని. ఇప్పటికే చాలా సులకన అయిపోయినాం, ఇంకా సీప్ అయిపోతాం, ఇంకా డెడ్ సీప్ అయిపోతాం, డెడ్ సీప్ అవుతాం మనం. అది రాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే ఈ ఫెలోషిప్లు పెట్టుకొని వాడిని ఈడు తిట్టుకోవడం, ఈ నాడు తిట్టుకోవడం, నీ కాడది నీదది, ఈ చెప్పుకోవడం పక్కన పెట్టేసి ఈయన ప్రెసిడెంట్, ఈయన సెక్రటరీ, ఈ పని చేసి ఇక మీదట సోషల్ మీడియాను మతోన్మాదులు చాలా చురుకుగా తెలివిగా వాడుకుంటున్నారు. ఇక వాడుకోవడం తెలిసి ఎవరైతే మాట్లాడుతున్నారో మీ పరిధిలో, మీ ప్రాంతాలలో కూడా, గ్రౌండ్ లెవెల్లో కూడా, మీ లోకల్ మండల స్టేషన్లో కూడా ఫిర్యాదులు చేయగలగాలి. పాస్టర్లు, సంఘాలు, విశ్వాసులు కూడా మీరందరూ ఈ విషయంగానే ప్రశ్నించాలి. ఇదిగో సార్ బైబిల్ గురించి ఇలా మాట్లాడుతున్నారు, దీని మీద మీ ఫెలోషిప్ వారు ఏం నిర్ణయం తీసుకున్నారు అని ప్రశ్నించాలి. మీరు ఇలా భయపడేటోళ్ళు, చెయ్యనోళ్ళు, మేము ప్రెసిడెంట్లు అండి, సెక్రటరీలు అండి, ఓ డిస్టిక్ ప్రెసిడెంట్లు, పెద్ద పెద్ద తోపుగాలం తురుముగాలం అనుకునేటోళ్ళని మీరు ఉపేక్షించవద్దు. ఇక ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ఇక రానున్న రోజులు చాలా భయంకరంగానే మనం ఎదుర్కోబోతున్నాం, చాలా భయంకరంగా ఎదుర్కోబోతున్నాం. దీనికి అడ్డుకట్టేయలేదనుకోండి చాలా నష్టపోతాం. దయతో ఇక మీరందరూ సహకరించాలి. ఇది అపోస్తలిక్ వాయిస్ నుండి నేను ఒక సంఘ కాపరిగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలను బాగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నటువంటి ఒక వ్యక్తిగా నేను మీతో మాట్లాడుతున్నాను. ఆల్రెడీ ఇప్పటికే హైదరాబాద్ అండ్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్ లీడర్స్ అందరితో మాట్లాడడం జరిగింది. త్వరలోనే సీఎం గారిని కలుస్తున్నాం, త్వరలోనే ఉన్నతమైనటువంటి అధికారులను కలుస్తున్నాం. సోషల్ మీడియా పైన నియంత్రణ పెట్టడానికి ఎవరైతే అత్యుత్సాహం ప్రదర్శించేటువంటి వాళ్ళందరి మీద ఫిర్యాదులు అందబోతున్నాయి. ప్లీజ్ ఇక మీరు ఇక అత్యుత్సాహం బంద్ చేయండి. ఏ యూట్యూబ్ ఛానల్ అయితే క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి వక్తలను పిలిచి మాట్లాడుతున్నారో వాళ్ళపైన కూడా నియంత్రణ జరగబోతుంది. ఇవన్నీ రానున్న రోజులలో జరగబోతున్నాయి. మీరు కూడా సహకరించాలని, ఈ వాయిస్ని అనేకులకు చేరవేయాలని ఒక సహోదరుడిగా, ఒక సేవకుడిగా కోరుకుంటున్నానండి. Thank you. మీరేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే దయతో ప్లీజ్ మీరు ఆ కామెంట్ రూపంలో తెలియచేయండి.
దాని గురించి కూడా నేను మాట్లాడతాను ప్రభు చిత్తం అయితే. చాలా విషయాలు ఉన్నాయి, ఇంకా ఇంకా జరగబోతున్నటువంటి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను. మతోన్మాదులకు మనం అడ్డుకట్ట వేయబోతున్నాం, వాళ్ళని కట్టడి చేయబోతున్నాం. మన తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశములో ఇది సెక్యులర్ దేశం, ఏ మతానికి చెందిన దేశం కాదు ఇది. ఇక్కడ అందరూ క్షేమంగా బ్రతకడానికి మనం హక్కులు కలిగి ఉన్నాము అనేటువంటి విషయాలను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, God bless you. మీరు ఏమైనా తెలియచేయాలనుకుంటే నాతో మీరు మాట్లాడవచ్చు, కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. ప్లీజ్ ప్లీజ్ రెస్పాండ్. ఏం పర్లేదు, ఏం పర్లేదు, మీరు ఏమి ఫీల్ అవ్వకండి. మీరు నాతో మాట్లాడడానికి ఫ్రీగా మాట్లాడచ్చు. Thank you, thank you అండి. మరలా ఒక వీడియోలో నేను మీతో మాట్లాడతాను.